Welcome to Drishyam news. విద్యా క్రీడల్లో ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు ముందు ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ప్రోత్సహిస్తున్న ఆర్మూర్ ప్రాంతవాసి చిట్టాపూర్ గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, విద్యా క్రీడల దాతగా పేరొందిన ఏనుగు దయానందు రెడ్డి డెబ్బై ఆరు వేల రూపాయల విలువ గల బెంచీలను న్యావనంది గ్రామంలో గల ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలకు అందజేయడం జరిగింది. ఏనుగు దయానంద్ రెడ్డి సంస్థకు చెందిన ప్రతినిధి న్యావనంది గణేష్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదివిన దయానందరెడ్డి ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగాడంటే కారణం కేవలం విద్యతోనే సాధ్యమైందని, విద్యలో మంచి ప్రావీణ్యం సంపాదిస్తే అన్ని మనకు మన దగ్గరికి నడుచుకుంటూ వస్తాయని, అందుకే విద్యార్థులు కష్టపడి చదవాలని విద్యార్థులకు గణేష్ సూచించారు. సందర్భంగా ప్రధానోపాధ్యాయుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగాలంటే నాణ్యమైన విద్యను బోధించి మెరుగైన ఫలితాలు సాధిస్తే ఆయా గ్రామాల గల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపిస్తారని, వచ్చే సంవత్సరం నుండి న్యావనంది గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగితే మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ఏనుగు దయానందరెడ్డి సిద్ధంగా ఉన్నారని, దయానందరెడ్డి లక్ష్యం ప్రభుత్వ పాఠశాలల్లోనే విద్యార్థులు చదువుకోవాలని, కాబట్టి ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు కష్టపడి ఇష్టంతో విద్యార్థులకు అర్థమయ్యే విధముగా బోధించాలని సూచించారు. కార్యక్రమంలో M E O Ramulu, principal Rajesh, S M C chairman Sagar, సలహాదారులు Mahipal, senior P D Raj Kumar, P A T Prem Kumar, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అంత స్టాండర్డ్గా ఉన్నాయి. మరి ఏదైతే మరి వసంత టూల్స్ అధినేత మన ఏనుగు దయానంద రెడ్డి సార్ ద్వారా మరి మనకైతే దయానంద రెడ్డి సార్ గారు ఏదైతే మనకి ఇరవై డెస్క్ బెంచులు మనకు మరి మన పాఠశాలకు అందించడం జరిగిందో సార్కు కృతజ్ఞత వ్యక్తపరుస్తూ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ మారుమూల గ్రామం లోపల గవర్నమెంట్ పాఠశాలలు అంటే ఈరోజు ఎట్లా ఉన్నాయి, వెనుకబడి ఉన్నాయి, సరైన వసతులు లేవు అని ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి మరి సామాజిక కోణం లోపల దృష్టి నుంచి మరి సారు ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తున్నారని మేము తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మాకు వెతకంగా వెతకంగా రాజ్ కుమార్ సార్ నంబర్ దొరికింది. మరి గణేష్ అన్న మరి నంబర్ మాకు పరిచయస్తులుగా అయ్యారు. అయిన తర్వాత మేము రాజ్ కుమార్ సార్ ద్వారా మేము పంపించినాం ఒక లెటర్. సార్ ఏంటంటే, సార్ మాకు ఇక్కడ కూడా మరి డెస్క్ బెంచీలు లేవు, పిల్లలకి ఇబ్బంది ఉన్నది. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ అంటే కొన్ని గ్రామాల లోపల కొద్దిగా సాయం చేసే వాళ్ళు ఉంటారు హెల్ప్ఫుల్గా, కొంతమంది చేయని వాళ్ళు ఉంటారు. కాబట్టి మా దగ్గర సహాయ సహకారాలు అందుతలేవు. మరి కొద్దిగా మాకు సా మన దయానంద రెడ్డి సార్ ద్వారా మరి డెస్క్ బెంచులు మాకు వస్తే బాగుంటుంది సార్ అని చెప్పేసి అని మేము రిక్వెస్టింగ్గా ఒక లెటర్ పెట్టడం జరిగింది. మరి దానికి సానుకూలంగా స్పందించి సార్ కూడా ఎన్నో స్కూళ్ళు పెట్టుకుంటారు, మరి మన స్కూల్ పైనే ప్రేమించి మనకు మరి శాంక్షన్ చేయించినటువంటి మరి రాజ్ కుమార్ సార్ గారికి మరి గణేష్ సార్ గారికి మరి ప్రత్యేకించి కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాం.
కూడా ఇప్పించడం అనేది జరిగింది. So recently పది రూపాయలు పెడితే వాటర్ బాటిల్ వస్తుంది ఒక రోజులో తాగేది. అలా మా పిల్లలు ఏమైనా దేంట్లో తక్కువ కావద్దనే ఉద్దేశంతో మేము కూడా ఇలా చాలా మందిని అప్లై. సో మా రిక్వైర్మెంట్ని ఇక మీరు చెప్పాలంటే మా రిక్వైర్మెంట్ని గమనించి మీరు ఇది ఇవ్వడం మాకు ఎంతో సంతోషకరమైన విషయం సార్. సో మీ సహకారం మరవలేనిది. దానికోసమని ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి రావడం కూడా మాకు ఒక రకమైన ఆనందం సార్. మొన్న చేయలేదు. సో నాకు ఈ అవకాశం దక్కిన thank you so much.
అటువంటి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ఒక శ్రీకారం చుట్టి దాదాపు అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు మౌలిక వసతుల రూపకల్పనలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు ఏనుగు దయానంద రెడ్డి సార్ గారికి ఒకసారి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వెరీ గుడ్. మరి ఇలాంటి కార్యక్రమాలను ఇలాంటి కార్యక్రమాలు సార్ దగ్గరికి తీసుకెళ్ళడానికి ముఖ్య కారకులు మరి గణేష్ సార్ గారు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సభ్యులు వారు న్యావనంది గణేష్ గారు, అదేవిధంగా రాజ్ కుమార్ అన్న గారు, వీరిద్దరు కూడా జిల్లాలో ఎక్కడైతే అవసరం ఉందో ఆ మారుమూల గ్రామమైన వాళ్ళ దగ్గర ఎలాంటి పర్సంటేజ్ లేదు, ఇది నా స్కూల్ ఇది నా ఊరు అనేది లేదు, ఎక్కడికైనా కూడా జిల్లాలో మారుమూల ప్రాంతాలైనా కూడా అక్కడ అవసరం ఉన్నదాన్ని తీసుకెళ్ళి మరి మీకు అన్ని వసతులు కల్పిస్తున్నటువంటి ప్రత్యేకంగా.
తగ్గిర్రు మంది అంటే మీరు ఫెయిల్ అయినారు. మళ్ళీ ఒక ఇరవై మంది ముప్పై మంది పెరిగిర్రంటే మీరు పాస్ అయినారు. ఈ పాస్ ఫెయిల్ ఎందుకు చెప్తున్నట్టు వీళ్ళు ఎన్నో వాళ్ళు గారు ఫెయిల్ అవుతారు, మేము ఫెయిల్ అవుతాం, దయానంద్ రెడ్డి ఫెయిల్ అవుతాం. అంటే ఇక్కడ మేము సమకూర్చిందని. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్, వీళ్ళందరి ఆశయంను నిలబెట్టదాంట్లో మీ స్టాఫ్ నిలబడాలని, పిల్లలకు మంచిగా చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ముప్పై కోట్లు స్కూలు డెస్కులు, బెంచీలు, కంప్యూటర్స్. తర్వాత పేద విద్యార్థులని ఒక చిన్న స్థానం నుంచి గవర్నమెంట్ స్కూల్ అది ఇలా కోట్లకు అధినేత అయిండు. ఇవాళ ఈ పేద పిల్లలు కూడా రేపు రోజు నాలాగా కావాలనే వాళ్ళకి ఎలాంటి సమస్య ఉండద్దు. మౌలిక వసతులు సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి నా ద్వారా నేను సగమన్నా ఒక పది శాతం అన్నా చేయగలిగితే నాకు అంతే తృప్తి అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టిండు. తర్వాత క్రీడాకారులు కూడా పిల్లలంతా యూత్ డ్రగ్ చెడు మార్గంలో వెళ్తున్నారని సార్ దృష్టికి వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు సార్ కూడా వంద పాఠశాల హై స్కూల్ పీటీ ఉండాలి, అక్కడ కోచర్ ఉండాలి కదా, పీటీ ఉన్న వంద స్కూళ్ళకు ఒక్కొక్క స్కూల్కి అరవై వేల యాభై డ్రెస్సులు, హాకీ స్టిక్స్, వాలీబాల్స్, ఖోఖో పోల్స్ ఇచ్చినాం. అవి అరవై లక్షల రూపాయలు. తర్వాత ముప్కాల్లో చాలా క్రీడా మైదానం ఉంది, క్రీడాకారులు ఉన్నారంటే అక్కడ ముప్పై లక్షలతో ఇండోర్ స్టేడియం, కబడ్డీ ప్రో కబడ్డీలో అయితే ఎట్లా ఆడతారో అట్లా మ్యాట్ మీద లైటింగ్ పెట్టి అక్కడ ముప్పై లక్షలతో నిర్మించడం జరిగింది. తర్వాత డెస్కులు, కంప్యూటర్స్ ఇవైతే నిరంతరం వస్తాయి, పది పదిహేను ఏళ్ళ సంది అవి ఇస్తూనే ఉన్నాం. పేదవాళ్ళని కూడా చదివించడానికి కూడా నీట్ కోచింగ్ ఎవరైనా వెనుకబడి ఉంటే చాలా క్లెవర్ ఉండి ఒక రెండున్నర లక్షలు మూడు లక్షలు పెట్టి చైతన్య నార్మల్ చదివించింది. తర్వాత ఆయన మీరు ఒక వృద్ధుల
వీళ్ళు కూడా two thousand twenty twenty four D S C sir young champ. వీళ్ళు ఏది చేద్దాం సార్, ఏ విధంగా చేద్దామని తపన పడే వాళ్ళే. సో ఇంతకుముందు రాజ్ కుమార్ అనే టీచర్ ఉండేవాళ్ళు సార్. మంచి వాళ్ళని ఎప్పుడు మనము ఇది చేస్తూ ఉంటాము, అంటే వాళ్ళను స్మరిస్తూ ఉంటాము. కాబట్టి అలాగే పిల్లడు రాజ్ కుమార్ కానీ, తర్వాత మేడం గారు కానీ, ఇంకా మక్బుల్ మేడం గారు కానీ, సో వివిస్ మేడం కానీ, ఇక్కడ ఎప్పుడు సార్ ఎప్పుడు మేము ఎండిఎం విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాము. ఒకసారి విజిట్కి వచ్చిన తర్వాత జస్ట్ వేస్టేజ్ అవి ఉంటే అవి తీసేసేయండి అమ్మా, దాని బదులుగా దొండకాయ కానీ ఇంకా వేరే వేసుకోండి, ఇక్కడ కోతులు లేవని లేవని ఎండిఎం వాళ్ళకి కూడా సజెస్ట్ చేయడం జరిగింది. స్ట్రెంత్ను పెంచి చూపిస్తాం సార్. తర్వాత ఇంకో ఈ విషయంలో ఇక్కడ ఎక్కడెక్కడైతే రెసిడెన్షియల్కి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళని కూడా సార్కి ఎప్పుడు కనీసం రాజేష్ మనకి ఒక రెండు మూడు మనకేమి.